అలా బాధపడకుండా ఈ బడ్జెట్ ప్లాన్ని ఫాలో అవ్వండి. మీరు పొదుపు కూడా చేసుకోగలరు. సంవత్సరంలోని మనం 24,000 లేదు అంటే ఆ 4,000 మధ్యలో ఖర్చు అయిపోయినా, ఫంక్షన్స్ ఏమైనా వచ్చినా, బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ ఆ 4,000 ఖర్చు చేసేసుకున్నా 20,000 మిగులుతాయి మనకు. 20,000 అక్షరాల సంవత్సరానికి 20,000 మిగులుతాయి 15,000 శాలరీలోని మనం జాగ్రత్తగా పొదుపు చేసుకుంటే. ఇక 13,000కు బడ్జెట్ ప్లాన్ ఎలా వేశాను అనేది చూసేద్దాము. ముందుగా మనకు కావాల్సింది ముఖ్యమైనది ఇంటి అద్దె. ఇంటి అద్దెను మనం కట్టేస్తే సగం టెన్షన్ అనేది వదిలిపోతుంది. ఎందుకంటే హౌస్ ఓనర్ నుంచి మనకు వచ్చే ప్రెషర్ అనేది మనం ఇంట్లో వాళ్ళపైన చూపిస్తాము. అలా అని కాదు, కానీ వాళ్ళకు కూడా ఎన్నో ఖర్చులు ఉంటాయి కనుక మనం ముందుగా ఇంటి అద్దెను తీసేయాలి. తిన్నా తినకపోయినా ఇంటి అద్దెను కట్టేసుకోవాలి అనేది ఒక రూల్ పెట్టుకోండి. అంటే తిండి మానేయమని కాదు, ప్రయారిటీ ఫస్ట్ దేనికి ఇవ్వాలి, సెకండ్ దేనికి ఇవ్వాలి అనే దాన్ని మాత్రం మీరు ఆలోచించుకోవాలి. కనుక ఇంటి అద్దె 3,000 వేశానండి. ఇక కరెంట్ బిల్ వచ్చేటప్పటికి 500 వేసుకున్నాను. 500 ఎక్కువే అవుతుంది. ఇక ఏసీలు అవి ఉన్నాయి అని అంటే చాలా ఎక్కువ అవుతుంది, కానీ మనం తగ్గించుకోవాలి. లైట్లు మాత్రం మనం ఉంటేనే వేసుకోండి, లేదు అని అంటే మనం ఎక్కడైతే లేమో అక్కడ కరెంట్ని యూజ్ చేయకుండా ట్రై చేయండి. ఎక్కువ వాడకుండా ఉండటానికి ప్రయత్నించాలి. ఇక కిరాణాకు 2,000, కూరగాయలు 800, నాన్ వెజ్కి 800, పాలు 800, పెట్రోల్కి 1000 రూపాయలు, గ్యాస్కి 1000 రూపాయలు, పండ్లకు 800 రూపాయలు, ఎమర్జెన్సీ ఫండ్కు 1000 రూపాయలు, రీఛార్జ్, మొబైల్ రీఛార్జ్ అవనివ్వండి, టీవీ రీఛార్జ్ అవనివ్వండి 300. 300కి రీఛార్జ్ ఎక్కడొస్తుందక్క అనుకోవచ్చు, కానీ రావాలి, మనం అలా మేనేజ్ చేసుకోవాలి, అడ్జస్ట్ అవ్వాలి. స్కూల్ ఫీజుకి 1000 రూపాయలు తీస్తున్నానండి. ఇది చాలా తక్కువే అనుకోవచ్చు, కాకపోతే మనం మన ఫీజు, మన శాలరీని బట్టి మన పిల్లల్ని స్కూల్స్లో జాయిన్ చేస్తాం కనుక ఇక్కడ మనకు అమ్మఒడి వచ్చే వాళ్ళు ఉంటారు. ఈ 15,000 శాలరీ వస్తుంది అంటే వాళ్ళకి కంపల్సరీగా అమ్మఒడి అనేది వస్తుంది. ఆ 13,000 కూడా ఇందులో కవర్ అవుతాయి కనుక మనం 1000 రూపాయలు మాత్రమే నేను తీసి పెడుతున్నాను. మొత్తంగా మనం వేసుకుంటే 13,000 ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి. మనం వేసుకున్న శాలరీ 13,000 బడ్జెట్కి 13,000 కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. ఇందులో మనం తగ్గించుకోవాల్సింది అయితే మాత్రం గ్యాస్ అండి. గ్యాస్ అయితే మాత్రం మనకు తగ్గుతుంది.
ఎంతో కొంత గ్యాస్ని మనం తగ్గించుకోవచ్చు. 3 నెలలు వాడుకోవచ్చు. కొంతమందికి 2, 3, 4 నెలల వరకు వస్తుంది గ్యాస్ అనేది. మనం 3 నెలలు అనుకుందాం. 300 వేసుకోండి నెలకు, లేదా 400 వేసుకోండి. 400 వేసుకుంటే అక్కడ మనకు 600 మిగులుతుంది. ప్రతి నెలలో 600 మిగులుతుంది. ఈ 600ని కూడా మనం ఇంటి అద్దెలో కానీ, లేదా రీఛార్జెస్ కానీ, ఏమైనా ఫంక్షన్స్కి వస్తే ఫంక్షన్స్ కానీ, బర్త్డేస్ కానీ, దేనికో ఒక దానికి యూజ్ చేసుకోండి. ఈ 600ని మాత్రం నేను ఇప్పుడు వేసిన బడ్జెట్లో దేనికో ఒక దానికి యాడ్ చేసుకోండి. తర్వాత మనం సేవింగ్స్ కానీ 2000 తీసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ 2000 రూపాయల్లోని ఒక 1000 రూపాయలు మాత్రం అస్సలు కదపకండి. ఆ 1000 రూపాయలని ఒక పౌచ్లోనైనా లేదంటే బ్యాంక్లో ఎఫ్డీనా వేసేసుకోండి. అంటే ఫిక్స్డ్ డిపాజిట్లోనే పెట్టేసుకోండి, లేదు అంటే ఒక ఎన్వలప్ తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకు అది దేనికో ఒక దానికి యూజ్ అవుతుంది, దాన్ని అలా పక్కన పెట్టేసుకోండి. ఇంకొక 1000 రూపాయలు ఉన్నాయి కదండి, అందులో ఒక 500 ఆర్డీ వేసుకోండి, లేదంటే పోస్ట్ ఆఫీస్లో వేసుకోండి, ఇన్సూరెన్స్ కట్టుకోండి, ఏదో ఒకటి చేసుకోండి. ఇంకొక 500 మాత్రం ఇన్సూరెన్స్ కంపల్సరిగా కట్టుకోవాలండి. 500 ఆర్డీ కానీ పోస్ట్ ఆఫీస్ కానీ దేనికో ఒక దానికి వేసుకొని ఇంకొక 500 ఇన్సూరెన్స్ వేసుకోండి. ఇక మనకి 1000 రూపాయలు మాత్రమే మనం పక్కన పెట్టుకున్నాం కనుక సంవత్సరానికి 12,000 అవుతుంది. అదే ఈ 2000ను కూడా మనం పక్కన పెట్టేసుకుంటే సంవత్సరానికి 24,000 అవుతుంది. 4,000 రూపాయలు మనం దేనికైనా ఖర్చు చేసేసుకున్నా కూడా మనకు ఇక్కడ 20,000 మిగులుతుంది. పిల్లల స్కూల్ ఫీజెస్ కానీ, లేదు ఇంకా ఏవైనా గోల్డ్ అయినా ఎంత వస్తే అంత అండి. ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగిపోయింది, ఏం కొనగలమని అనుకోకండి. గోల్డ్ ఎంత వస్తే అంత గోల్డ్ కాయిన్ అయినా కొని పక్కన పెట్టుకోండి. మీకు అది ఫ్యూచర్లోని గోల్డ్ అనేది పెరుగుతూ ఉంటుంది. మనం ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ అనేది గోల్డ్ మీద కానీ ల్యాండ్ మీద కానీ చేయండి, ఎప్పటికీ అది మనకి తగ్గేది అనేది ఉండదు, పెరుగుతూనే ఉంటుంది. కనుక ఈ 20,000ని మాత్రం మీరు పక్కన పెట్టేసుకోండి. ఏ అవసరం రాలేదు అని అనుకుంటే మాత్రం మీరు ఫిక్స్డ్ డిపాజిట్లో వేసేసుకోండి. లేదు అనుకుంటే ప్రతి సంవత్సరం పిల్లలకు ఫీజుకి దాన్ని యూజ్ చేసుకోండి. ఇక్కడ మనం వేసిన 1000 రూపాయలను కూడా పక్కన పెట్టేసుకొని దాన్ని ఇంకొక దానికి యూజ్ చేసుకోండి. ఇలా మనం బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకుంటే ఖర్చులు అనేవి చాలా వరకు మనం తగ్గించుకోవచ్చండి. మనకు జీతం వచ్చిన వెంటనే ఏదో ఒక హోటల్కి వెళ్ళిపోవాలి, షాపింగ్ చేసేయాలి, భోజనాలు చేసేయాలి అని అనుకుంటే మాత్రం మనం ఒక్క రూపాయి కూడా పొదుపు చేయలేము. మనకు కష్టం వచ్చింది అంటే మాత్రం ఒక్కరంటే ఒక్కరు కూడా మనకు హెల్ప్ చేయరు కాదా. ఇంకా మనకు డబ్బులు లేనప్పుడు ఎందుకు మనకు ఏమంటారు గొప్పలకు వెళ్ళిపోవడం అని అంటారు. దాని బదులు మనం ముందుగానే సేవింగ్స్ అనేది వేసుకొని తర్వాత మన ఖర్చులు అనేవి రాసుకొని ఎమర్జెన్సీ కూడా మనకు ఒక పక్కన పెట్టుకుంటే మనం ఎవరిని అత్యవసరాలకు కానీ అవసరానికి కానీ ఒక్క రూపాయి కూడా ఎవరికి చేయి చాచకుండా మన జీవితాన్ని సంతోషంగా గడపవచ్చు. ఇక్కడ సొంత ఇంట్లో ఉన్న వాళ్ళు అనుకోండి, పూర్వీకులు ఇచ్చింది అక్కడ 3,000 కూడా మనకు మిగులుతుంది.
అక్కడ 3,000 కూడా మనకు మిగిలితే ఆ 3,000ను కూడా మనం సేవింగ్స్లో పెట్టేసుకోవచ్చు. లేదు అంటే పిల్లలకు ఇంకా మంచి స్కూల్స్లో జాయిన్ చేయవచ్చు. మంచిగా ఇంకా ఏవైనా పథకాలు ఉంటే వాటిలో మనం ఇన్వెస్ట్ చేయవచ్చు. ట్రావెలింగ్కి నేను ఇక్కడ 1000 రూపాయలు మాత్రమే వేశాను, ఎలా సరిపోతుంది అని అనుకోకండి. ఇంటికి దగ్గరలోని ఏదైనా ఉంటే స్కూల్స్ కానీ ఆఫీసెస్ కానీ ఎవరో ఒకరికి దగ్గరగా ఉన్నదాన్ని మాత్రం తీసుకోండి. దానివల్ల మనకు ఎంతో కొంత పెట్రోల్ అనేది తగ్గుతుంది ఖర్చు. ఏదైనా అంతే కదండి, పిండి కొద్దీ రొట్టె అని అన్నట్లుగా మనం శాలరీని బట్టి మన ఖర్చులను మనం వేసుకోవాలి. మన లైఫ్ స్టైల్ అనేది మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. 1,00,000 రూపాయలు వచ్చే వాళ్ళకు కూడా వాళ్ళకున్న ఖర్చులు ఉండాల్సిన ఖర్చులు వాళ్ళకు ఉంటాయి. అలానే మనకు 10,000 వస్తున్నాయి, 15,000 వస్తున్నాయి అన్న వాళ్ళకు కూడా మన ఖర్చులు తక్కువ చేస్తాము. వాళ్ళు 10 రూపాయలు ఖర్చు పెడితే మనం ఇక్కడ 5 రూపాయలు ఖర్చు పెట్టుకోగలము, లేదు అంటే 2 రూపాయలు ఖర్చు పెట్టుకుంటాము, అంతే. అంతేగాని మనం విచ్చలవిడిగా మనకు వచ్చిన దాన్ని ఖర్చు చేసుకుంటూ వెళ్ళిపోతే మాత్రం భవిష్యత్తులో మన పిల్లలకు మంచి చదువుని కాదు కదా, మంచి జీవితాన్ని కూడా మనం ఇవ్వలేము. ప్రతి వీడియోలో నేను చెప్తున్నానండి, శాలరీ వచ్చిన వెంటనే ఎంతో కొంత మీరు 2,000 తీయలేరా సేవింగ్స్కి, 1000 రూపాయలు పక్కన పెట్టుకోండి, 14,000కి బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోండి. ఇక్కడ నేను రాసిచ్చిన వాటికంటే ఇంకా ఎక్కువగా మనకైతే ఖర్చులు అవ్వవు నాకు తెలిసి. ఒక్కసారి ఇంకా ఏవైనా నేను మర్చిపోయానా అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటే మాత్రం ప్లీజ్ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు, మీ ఇంట్లో వర్క్ చేసే మెయిడ్స్ కానీ ఇంకా ఎవరైనా ఆఫీస్ బాయ్స్ వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ప్లీజ్ వాళ్ళకి షేర్ చేస్తారని అనుకుంటున్నాను.